sankranti కల వచ్చింది. ప్రజలు సొంతూర్లకు వచ్చి సందడి చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో కొత్త దుస్తులు వేసుకుని ముగ్గులు, ఆటల పాటల పోటీలతో ఆ ఏడాదికి sankranti పల్లెల్లో కాంతిని తెచ్చింది. తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్న sankranti సంబరాలపై మా ప్రతినిధి గణేష్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
రెండో రోజు కూడా sankranti సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ sankranti పండుగను ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఈ sankranti సెలబ్రేషన్స్ అనేవి తారాస్థాయిలో జరుగుతాయి అనేది మనకు తెలుసు. ఇదే క్రమంలో బెంగళూరు నుంచి వచ్చి తన సొంత గ్రామానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలతో sankranti సెలబ్రేషన్ చేసుకుంటున్నారు ఏఎంసీ సిటీ విద్యా సంస్థల అధినేత కల్లూరి రామకృష్ణ గారు. అయితే ఈ sankranti ఆయన ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు బెంగళూరులో అక్కడ ఉన్నటువంటి పండుగలు ఎట్లా ఉంటాయి, మన sankranti ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి sankranti ఎట్లా ఉంది సార్?
sankranti ఫెస్టివల్ కర్ణాటకలో అయితే బెంగళూరు ఏరియాలో ఒకే రోజు జరుగుతుంది, ఒకే రోజు హాలిడే sankranti రోజు. మనకి ఆంధ్రాలో అయితే మూడు రోజులు హాలిడేస్ ఉంటాయి. భోగి అని, sankranti అని, కనుమ అని మూడు రకాలుగా ఉంటాయి. మనకుండే పిండి వంటలు, మనకు అల్లుళ్ళు ఇళ్ళకి రావటము, సో మనకి కొత్త బట్టలు కొనుక్కుంటాము, ఇళ్ళన్నీ కూడా క్లీన్ చేసుకుంటాము, ఇవన్నీ కూడా సాంప్రదాయాలు మనకున్నాయి. అవి వేరే ప్రాంతాల్లో ఉండవు. మన సాంప్రదాయాలు మన పద్ధతులను కూడా తెలుసుకుని మంచిగా నేర్చుకుందాము, తెలుద్దాము ఇక్కడ ఎలా ఉంటుందని చెప్పేసి మా కర్ణాటక నుంచి రకరకాల జనం మా దగ్గర దరిదాపు రెండు వేల మంది పనిచేస్తూ ఉంటారు. అందులో ఆడవాళ్ళు మగవాళ్ళని కూడా దరిదాపు ఒక అరవై నుంచి డెబ్బై మందిని మేము ప్రతి సంవత్సరం కూడా తీసుకొస్తూ ఉంటాము. అందులో మరాఠీస్ ఉంటారు, తమిళ వాళ్ళు ఉంటారు, మలయాళీలు ఉంటారు, హిందీ వాళ్ళు ఉంటారు, గుజరాతీస్ ఉంటారు. అలాగే మన దేశంలో ఉన్న రకరకాల భాషల నుంచి కూడా అందరూ మా దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఆశ్చర్యపోతారు. మాకంతా కూడా బెంగళూరు అంటే చిత్తూరు జిల్లా పక్కలో హిందూపూరు అంతే మీకు తెలుసును, అంతే తెలిసి ఎప్పుడు ఏది తెలియదు. ఈ గోదావరి జిల్లాల్లో మెయిన్ ఆంధ్రాలో ఇంత గొప్పగా సెలబ్రేషన్ జరుపుతారా, ఈ సంబరాలు ఇలా ఉంటాయి, మీరు వచ్చి ఇక్కడికి ఇంత దూరం వచ్చి మీరు జరిపిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చాలా సంతోషంగా నేర్చుకున్నారు. గతంలో కూడా రకరకాల టీవీ ఛానల్స్ ఈ న్యూస్లన్నీ కూడా మా అన్నీ కవర్ చేసి ఆ sankranti సంబరాలు ఎలా చేస్తారు ఏంటని వాళ్ళ వాళ్ళ భాషలో చెప్పించారు. చాలా సంతోషంగా ఉంది. మేము ప్రతిసారి వచ్చినప్పుడు కూడా ఇక్కడి నుంచి మూడు నెలలకు సరిపడగా మాకు సంతోషాన్ని ఉత్తేజాన్ని తీసుకుని మళ్ళీ మేము బెంగళూరు వెళ్తూ ఉంటాము. అక్కడ మర్చిపోలేని అనుభూతులను పొందుతూ ఉంటాము ఇక్కడి నుంచి వెళ్ళి. ముఖ్యంగా ఏంటంటే మన ప్రాంతము, మన వాళ్ళు, మనం ఒక ఒక పద్ధతిలో ఒక వాల్యూస్ పెట్టుకొని బతికిన వాళ్ళు అంతా కూడా పెద్దలన్నీ కూడా మనకేమి ఇచ్చారు పాతకథం నుంచి దానిన్నీ కూడా మేము ముందు తరాల వాళ్ళకి కూడా వీళ్ళన్నీ కూడా నేర్పించాలి. ఇప్పుడు ఎంతోమందికి ఇప్పుడు అస్థిసరన్నం అంటే పలకటం కూడా రావట్లేదు ఈ రోజుల్లో. అస్థిసరన్నం అని కానీ భోగి రోజున ఏం వండుకుంటాము, sankranti రోజున ఏం వండుతాము, కనుమ రోజున ఏం వంటలు వండుతాము అనేది ఇవన్నీ కూడా మన సాంప్రదాయాల్లోనూ నేర్పించటము. ముఖ్యంగా ఇదేదో sankranti అంటే కోడి పందాలు ప్యాకెట్లు ఆడుకుంటాం అలాంటివి కాదు మేము చేస్తూ ఉంటే. మేము ఇక్కడ ఏది మంచిగా ఉంటుందో, పిల్లలందరిలో కూడా ఇక్కడ ముఖ్యంగా యూత్, ఈ మన విలేజ్లో ఉండే యూత్ ఎంతోమంది నేర్చుకోవాలి. ముందుకంతా కూడా మన మంచితనాన్ని నేర్చుకోవాలి, కలిసికట్టుగా ఉంటూ నేర్చుకోవాలి. అందరూ కూడా ఒక ఊరికి మా ఊరు మా ఫెస్టివల్కి అందరూ కూడా రావటం కోసం అని చెప్పి ఇక్కడ మా ఊరు అని రావటం అనేది జరగాలి అని చెప్పేసి ముఖ్యంగా ఉద్దేశంలో ఇక్కడ ఏదో ఒక ఫ్యాషన్ షో పెడతాం చిన్నపిల్లల కోసం అని, ముగ్గుల పోటీలు పెడుతున్నాము. అలాగే పెద్దవాళ్ళకి పెన్షన్ కార్యక్రమం అంతా కూడా మనం జరిపిస్తూ ఉంటాము. తర్వాత మ్యూజికల్ నైట్స్ అని కానీ అందరికీ ఎలాగైతే కబడ్డీ పోటీలు, వాలీబాల్ పోటీలు, సైకిల్ పోటీలు ఇవన్నీ కూడా మేము జరిపించి ఈ కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటాము. ఇందులోనే ఒక భాగంగా మాకు ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత తీసుకున్నాం. ఒక పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళు, అరవై అరవై ఐదు ఏళ్ళు అయిపోయిన వాళ్ళు అందరూ కూడా ప్రతి సంవత్సరం మేము వచ్చినప్పుడు బట్టలు పెట్టడం, వాళ్ళకి పెన్షన్లు పంచడం, అలాగే పెద్దవాళ్ళని చూస్తున్నాము, ఇలాగ చిన్నపిల్లల్ని అందరినీ కూడా బ్యాలెన్స్ చేసి ఊర్లో మేము రకరకాల కార్యక్రమాలు, ఒక కమ్యూనిటీ హాల్ అని కానీ, ఒక చర్చ్ అందరికీ ఉండటానికి, ఒక వినాయకుడి గుడి, తర్వాత మా ఊరు స్కూళ్ళు, దరిదాపు ఐదు స్కూళ్ళు ఈ ప్రాంతాల్లో ఇప్పుడు మేము అడాప్ట్ చేసుకుని గవర్నమెంట్ నుంచి మేమే దాన్ని అన్ని కూడా కట్టించి గవర్నమెంట్కి మళ్ళీ రిటర్న్ ఇస్తున్నాము. ఇలాంటిది మన ఊరు నుంచి వెళ్ళాము, ఏం చేసాము మన ఊరు కోసం అనేది, పండగ వచ్చాము, జరిపేసుకున్నాము, వెళ్ళిపోయాము, తినేసాము, వండుకున్నాము అనేది కాదు. మన ఊరికి మనం ఏం చేస్తున్నాము, ఎంత మంచి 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 కార్యక్రమాలు చేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్గా మేము ఎప్పుడు కూడా అనుకున్నాము.
Thank you sir. Madam, మీరు చూస్తున్నారు కదా, చాలా మంది మహిళలు బయటకు వచ్చి మీ ఏవైతే సెలబ్రేషన్స్ ఉన్నాయో అందులో పాల్గొంటున్నారు. ఎప్పుడు మహిళలు ఇంట్లో గృహిణులుగా ఉంటారు, ఇంట్లోనే ఉంటారు. ఇలాంటి వాతావరణంలో బయటకు రావడం ఎలా చూడొచ్చు?
అంటే నేను ఒక ఇరవై సంవత్సరాల నుండి పురుషోత్తపట్నం వచ్చి సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నాము. మేము ఒక కరోనా టైంలో ఒక వన్ ఇయర్ మానేసాము. అప్పుడు ఒక ఒక వంద ఫోన్లు వచ్చింటాయి, మేడం మీ ఊరు రాకుండా మా ఊరు సందడిగా లేదు, మాకు టైం పాస్ అవుతా లేదు, మీరు ప్రతి సంవత్సరం రానే రావాలని వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు. మేము కూడా వాళ్ళని వదులుకోలేకపోతున్నాం, అలవాటైపోయింది ఒక ఇరవై సంవత్సరాలు ఇంకా sankranti ఫెస్టివల్స్ అందరితో జరుపుకునేది. ఇక్కడ మాకు అందరూ బయటకు వచ్చి, ఎప్పుడు బయటికి రాని వాళ్ళందరూ వచ్చి ముగ్గులేస్తారు, మా ఇంటి చుట్టూరు ముగ్గులు వేస్తారు. నైట్ కూడా మా ఇంటి దగ్గరే వచ్చి అన్ని పిల్లల్ని తీసుకువచ్చి పిల్లల దగ్గర ఎవరెవరికి ఏమేమి టాలెంట్ ఉంటుందో అదంతా బయటికి పెడతారనమాట. పిల్లలు కూడా పేరెంట్స్, పిల్లలు, ఏజ్ అయ్యిండే వాళ్ళు అందరూ కలిసి మేము చాలా హ్యాపీగా పురుషోత్తపట్నంలో సెలబ్రేషన్స్ చేసుకుంటామండి.
Thank you madam. ఓవరాల్గా చూస్తున్నాం కదా, sankranti సంబరాలు అయితే పురుషోత్తపట్నంలో బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో జరుపుకోవడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తమకు మద్దతుగా, సపోర్ట్గా నిలవడం, అదేవిధంగా ఈ సంబరాల్లో కూడా ఉత్సాహంగా ఊరంతా కూడా పాల్గొనడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Purushottapatnam నుంచి.